ఒక గంటలో అంత తగ్గిపోతుంది మీకు నాటు వైద్యం కూడా తెలుసా ఏదో ఈ ఊరుకు వచ్చా కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను ఈ ఊర్లో మీకు ఎలా పుట్టిపోతుందండి ఈ ఊరు వాళ్ళ ఏంటి మీరే అలా అడిగితే నేనేం చెప్పేదండి నేను ఈ ఊర్లో పుట్టాను కానీ ఊహ వచ్చినప్పటి నుంచి పట్నంలోనే పెరిగాను ఏదో పేవలతో వస్తానా వద్దే పోదనుకోండి అందుకనే పోస్ట్ లో పుస్తకాలు మ్యాగజైన్లు తెప్పించుకుంటారన్నమాట అవునా మీకెలా తెలుసు మొన్న పోస్ట్ మాస్టర్ గారు తీసుకొస్తుంటే చూశాను స్కూల్లో ఉన్నంత చెప్పు నా కాలక్షేపం అయిపోతుంది కానీ ఆ తర్వాత పొద్దుపోవడమే కొంచెం కష్టంగా ఉంది అందుకని ఆ మీకు కావాలంటారు అంతేనా కరెక్ట్ పాయింట్ పట్టించారు మీకు అభ్యంతరం తప్పకుండా చాలా థ్యాంక్స్ అండి ఆ మాత్రం ఇరుగో చూడండి మీకు ఎప్పుడు ఏది కావాలన్నా మా ఇంటికి రావచ్చు అడగొచ్చు అవి మీ వెంట వచ్చేస్తాయి అలాగేనండి గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ ఇదిగోండి ఆనంద రామరాజు ఆశా జ్యోతి చాలా బాగుంది చదవండి పుస్తకం ఇవ్వడానికి ఇంత దూరం రావాలా కబురు చేస్తే నేనే వచ్చి తీసుకునేవాడినిగా నాకు ఇంట్లో ఏం తోచలేదు అందుకని వెంటనే ఇచ్చేస్తా అర్జెంటుగా చదివి నిదానంగా పంపించండి అలాగే లేదుగా వెళ్ళారు మాస్టర్ గారు మీరా నమస్తే మాస్టర్ గారు నమస్తే ఏమిటి ఈవేళప్పుడు రెండు రోజుల నుంచి మీ దర్శనమే లేదే కొత్త పుస్తకాలు నిన్నేగా వచ్చాయి మీరు చదవకుండా నేను అడగడం ఏం అని చెప్పండి నేను ఎప్పుడో చేశాను తీసుకోండి థ్యాంక్స్ మాస్ గారు కాసేపు అలా కూర్చొని మాట్లాడుకుందాం మీకేమన్నా చదివారా అని అదేమిటి అలా అడుగుతున్నారు కాదు మీరు ఇంతవరకు థ్యాంక్స్ అన్నమాట తప్ప మరో మాట మాట్లాడరే అందుకని మీరు ఇంట్లో మాట్లాడడానికి లేరండి అమ్మా నంత ఎంతసేపు అని మాట్లాడతాం పట్నంలో హడావిడిగా బిజీగా బ్రతకడం అలవాటైన వాళ్ళకి ఇలాంటి పల్లెటూళ్ళలో బ్రతకడం కాస్త బోరే కానీ ఈ ప్రశాంత వాతావరణంలో పసిపాపల్ లాంటి అమాయకులైన ఈ ప్రజల మధ్య బ్రతకగలిగితే ఇంతకన్నా స్వర్గం లేదేమో అనిపిస్తుంది మొదట్లో నాకు బోరుగానే ఉండేది కానీ ఇప్పుడు అది అలవాటైపోయి హాయిగా ఉంది ఈ మనుషులతో కలిసి మీరు ఎలా బ్రతగలుగుతున్నారో నాకు అర్థం కావడం అది చెప్తే తెలిసేది కాదు ఆ భావం మనలో కలగాలి మాట వర్చకి మనం గుడికి వెళ్ళేమే అనుకోండి దర్శనం కోసం క్యూలో నిలబడాల్సి వచ్చింది అనుకోండి అది కొందరు బోర్ కొడుతుంది కానీ భగవంతుడి మీద మనసు నిలుపుకున్న భక్తుడికి మాత్రం కాలం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు భక్తులు కాగలరా మీది బోర్డు అలవాటు పడిపోయారు అందుకే కొత్త అర్థాలు చెప్తున్నారు అది కదండి మనస్ఫూర్తిగానే చెప్తున్నాను ఈ ఊరు నాకు చాలా నచ్చింది నేను నమ్మను లేదండి నిజంగానే నేను నమ్మను నిజంగానే నచ్చిందండి సర్లేండి వేరేదైనా టాపిక్ గురించి మాట్లాడదాం అవును మీకు ఆర్డర్ చిత్రంలో ఎవరంటే ఇష్టం నేను ఎవరిని చూడలేదండి పర్వాలేదే మీరు కూడా బాగా జోకులు వేస్తున్నారే అవును బాగా పొత్తుపోయినట్టుంది సారీ ఏ వయసులో ఆ ముచ్చటని నీకు పెళ్లి కూడా చేసిస్తే మా బాధ్యత తీరిపోతుంది ఎందరితోనో చెప్పాను ఒక్కటి కూడా మంచి సంబంధం దొరకడం లేదు నీకెలాంటి సంబంధం కావాలనుకుంటున్నావు నేను కావాలనుకోవడం ఏమిటి నీకెలాంటి ముగుడు కావాలో నువ్వే చెప్పాలి గాని కుర్రాడ ముచ్చటిగా ఉంది గుణవంతుడైతే చాలుగా అంతకంటే ఏం కావాలి ఆహా ఒకవేళ ఏదైనా పెద్దంటి సంబంధం కావాలనుకుంటున్నావేమోనని రేపు కాపురం చేయబోయేది నువ్వు మీ ఆనందం కంటే మాకు కావాల్సింది ఉంది ఏమిటి మీరు అదే విషయం మాట్లాడుతున్నారన్నమాట ఏ విషయం నానా అదేనమ్మా మీ పెళ్లి విషయం నేను మంచి సంబంధం చూసి అలాగా ఏమిటండి చెప్పలేదు ఏ ఊరు ఎవరికు రాడు ఎలా ఉంటాడు చాలా చక్కగా ఉంటాడు పాస్తి ఉన్నాయా ఎందరికీ ఎంత కాలం ఎంత దానం చేసినా తరగనంత ఆస్తి ఉంది అబ్బా అంత పెద్ద జమీందారులు అన్నమాట ఆస్తులు కాదే అవి మనకే ఉన్నాయిగా విద్యను విద్య రంగు అఖిరార్థ కోటికి పూర్తిగా నిచ్చిన తరుగబోదు అని అన్నారు పెద్దలు కుర్రాడు బాగా చదువుకున్నవాడు పైగా నాకు నచ్చాడు అబ్బా సంపద అసలు విషయం చెప్పండి ఇందుకు ఎవరా కురాడు మన బడిపంతుడు వెంకటేశ్వరుడు చివరికి బడిపంతులు సంబంధమా ఏ ఆ మాట అమ్మాయిని చెప్పని మీకు ఇష్టం లేకపోతే మానేద్దాం నాకు తెలుసమ్మా ఏమిటండి మీకు తెలిసింది అమ్మాయికి అబ్బాయి నచ్చాడు అది నాకు తెలుసు నీకు తెలియదా తెలుసుకో రేపు ఉదయం వెళ్ళి ఈ సంబంధం ఖాయం చేయబోతున్నాను పదండి ఏమిటి ఎలా వచ్చారు ఏమీ లేదమ్మా ఒక మంచి పని మీదే మీతో మాట్లాడదామని మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను ఏమంటారు ఏమిటమ్మా ఆలోచిస్తున్నారు ఏం లేదండి ఎదిగిన పిల్ల ఇంట్లో ఉంది ఇంకా పెళ్లి కాలేదు అక్కయ్య పెళ్లి అయితేనే కానీ తను పెళ్లి అంటున్నాడు అబ్బాయి ఈ అమ్మాయినా మొట్టమొదట చూసినప్పుడే అనుకున్నాను కుర్రాడు చాలా బుద్ధిమంతుడే ఇప్పుడు బాధ్యత తెలిసిన యోగ్యుడని కూడా అర్థమైంది అదేనండి వాళ్ళ నాన్నగారు వీడి చిన్నప్పుడే పోయారు ఉన్నవన్నీ అమ్మి చదివించాను ఏదైనా పెద్ద ఉద్యోగం వస్తుందేమో అపోసపో చేసి పిల్ల పెళ్లి చేద్దాం అనుకున్నాం అది రాలేదు ఎంత పొదుపుగా చేసినా మూడు నాలుగు వేలు కావాలి కదండి ఇంతకీ అమ్మాయికి సంబంధం ఏదైనా చూసారా సంబంధాలు సిద్ధంగానే ఉన్నాయండి డబ్బు చేతిలో ఉండాలే కానీ వారం రోజుల్లో పెళ్లి జరిపిస్తానని మొన్న మా తమ్ముడు వచ్చి చెప్పి వెళ్ళాడు మీరేమీ అనుకోకపోతే ఒక మాట చెప్తాను ఇంటికెళ్ళి ముందు ఐదు వేలు పంపిస్తాను మీరు ఊరు వెళ్ళి అమ్మాయి పెళ్లి ముగించుకుని రండి పర్వాలేదమ్మా మీరేం సందేహించకండి సంబంధాలు కలిశాక అమ్మాయి నాకు పదైదు కాదుగా వస్తాను ఈలోగా మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నాం అమ్మా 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 అక్కయ్య ముఖంలో నవ్వు చూసే డాలైంది అవున్రా ఒక్కొక్కసారి మనం నమ్మలేనివి అనుకోకుండా జరుగుతూ ఉంటాయి బాబు ఒక తీయటి మాట ఏటి ఆ భగవంతుడే మునసపు గారి రూపంలో మన ఇంటికి వచ్చి మీ ఇద్దరు పెళ్లి ఒకేసారి చేసేమన్నమాట ఏమిటనం అనేది వాళ్ళ అమ్మాయిని నీకు ఇస్తానన్నారు రా అదేంటండి అమ్మాయి పెళ్లి కాకుండా అబ్బాయి పెళ్లి ఎలా చేస్తామని నేను అన్నాను దాండే ఉందండి మీ అమ్మాయి పెళ్లికి కావాల్సిన డబ్బు నేనే పంపిస్తాను మీరు వెంటనే సంబంధం ఖాయపరచుకోండి రేపు మాఘమాసంలో పెండిని అన్నారు మాట్లాడే అమ్మగారు అమ్మగారు మున్సి గారు మీకు డబ్బి బాబు నువ్వు చాలా అదృష్టవంతుడు గొప్ప ఇంటి బిడ్డ నా కోరలు కాబోతుంది ఆ పిల్ల పుణ్యమా అంటూ మీ అక్క పెళ్లి కూడా జరిగిపోతుంది ఇగో బాబు మన ఊరు వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు త్వరగా చేయించు